నెల్లూరు ప్రచార సభలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
మీరు ఎంత గౌరవం ఒక్కసారి ఊహించుకోమని కోరుతున్నా. నేను అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేస్తే అబ్దుల్ సలీంని కుటుంబ సమేతంగా చంపేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. డిఫరెన్స్ మీరు చూసుకోవాలి. ఎక్కడో ఉండే అబ్దుల్ కలాం గారు ఆ రోజు నేను ఒకటి ఆలోచించాను, దేశభక్తుడు దేశానికి అవసరమని నేను గట్టిగా రికమెండ్ చేసి ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్లో వాజ్పేయి గారిని మెప్పించి రాష్ట్రపతి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రతిపాదించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అత్యున్నతమైన గౌరవం తెలుగుదేశం పార్టీ మైనారిటీ సోదరులకు ఇస్తే చాలా దారుణంగా వేధించి చంపేసే పరిస్థితి వచ్చారు. ఇంకొక విషయం మీరు చూడండి, పలమనేరులో ప్రభుత్వ పాఠశాలలో ఒక అమ్మాయి చదువుతుంది, మిస్బా. ఆ అమ్మాయి టాపర్ ఆ క్లాసులో. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కుట్రబన్ని ఆ అమ్మాయి ఉంటే ఆ చదువుకున్నప్పుడు ఆ అమ్మాయి ఫస్ట్ వస్తుందని ఆ అమ్మాయిని వేధించడం మొదలు పెడితే విధిలేని పరిస్థితిలో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని నేను బతకడం వేస్ట్, ఎటు ఫస్ట్ రానని చెప్పి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అంటే ఒక మైనారిటీ బిడ్డ చదువుకోవడానికి కూడా మెరిట్ ప్రకారం ముందుకు పోవడానికి కూడా ఈ రాష్ట్రంలో హక్కు లేదంటే ఎంత బాధ మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకో పక్క మీరు చూస్తే మసీదుకు చెందిన వక్ఫ్ బోర్డు ఆస్తి మాచర్ల నరసరావుపేటలో, ఇది మా ఆస్తి, మా వక్ఫ్ బోర్డు ఆస్తి, ఇది కాపాడుకుంటానని ముందుకొస్తే కిరాతకంగా చంపేశారు. అంటే దేవుని కోసం ప్రాణాలు వదిలిపెట్టిన వ్యక్తి నరసరావుపేటలో జరిగే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ మీరు చూసిన తర్వాత ఇంకొక పక్క మాచర్ల, అక్కడుండే ఎమ్మెల్యే 100 కుటుంబాలు ముస్లింలు ఆ ఊర్లో లేకుండా చేసి 5 సంవత్సరాలు తిరిగి ఆ ఊరికి రాలేదు. అంటే మీరు ఆ ఊర్లో ఉండడానికి హక్కు లేదని అడుగుతున్నా. నెల్లూరులో ఉండే మీరు నెల్లూరులో ఉండడానికి హక్కు లేదా అని అడుగుతున్నా. నిన్ననే ఒక ముస్లిం సోదరిమణి నందికొట్కూరులో ఏకంగా రాత్రిలో నమాజ్ ఇంటికి వస్తా ఉంటే ఏదైతే బుర్కా తీసి ఆ అమ్మాయి మీద ఎగతాళి చేసి ఎక్కడికి వచ్చావు, ఏం దొంగిలిస్తావంటే ఆ అమ్మాయి అవమానం భరించలేక చాలా బాధపడి టీవీ చెప్తే ఇంట్లో వాళ్ళందరూ వస్తే నడి రోడ్లో అమ్మాయినే కాకుండా కుటుంబ సభ్యుల్ని కొట్టిన హీనమైన పార్టీ ఈ పార్టీ. ఎప్పుడన్నా తెలుగుదేశం హయాంలో ఇలాంటి సంఘటనలు జరిగాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. జరిగాయమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు స్వేచ్ఛ ఉందా లేదని అడుగుతున్నా.
ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, ఇలాంటి జరిగితే ఇప్పుడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఆ తప్పుడు ప్రచారం ఏంటి? 5 ఏళ్ళు నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేసావు జగన్మోహన్ రెడ్డి, ఏ పార్టీకి చేసావు సైకో అని అడుగుతున్నా. మీరు ఒకసారి చూడండి, సిఏఏ ఉంది, అదే మరి ఎన్ఆర్సీ ఉంది. ఈ రెండు బిల్లులు పార్లమెంట్లోకి వచ్చాయి. ఎవరు సపోర్ట్ చేశారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. చేశాడా లేదా అని అడుగుతున్నా. ఇక్కడ ఒక ఎంపీ ఉన్నాడు ఈరోజు, ఇక్కడ ఎంపీగా పోటీ చేశాడు ఒక నక్క జిత్తుల ఏటు. ఆయనే సంతకం పెట్టాడా లేదా? ఆయనే రాజ్యసభలో మాట్లాడా లేదా? బ్రహ్మాండమైన యాక్ట్ అని చెప్పాడా లేదా? చట్టాన్ని సమర్థించాడా లేదా? ఇప్పుడు ఇక్కడికి వచ్చి ముస్లిమ్స్ అంతా మీకు అన్యాయం జరిగిపోతా ఉంది అని నాటకాలు ఆడుతున్నారు తమ్ముళ్ళు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే చేసేది తప్పుడు పనులు, మభ్యపెట్టి మోసాలు చేసి మిమ్మల్ని అమాయకుల కింద చిత్రీకరించాలని ఆలోచిస్తే అది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నాను, 5 ఏళ్లలో ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టలేదు. ఇంకో పక్క 4% రిజర్వేషన్లు, మాట వస్తే 4% పోతాయి, మసీదులు కూల్చేస్తారు, షాదీ మందిర్ కూల్చేస్తారు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు. నేను మసీదులు కట్టించాను, అవునా కాదా? నువ్వు ఒక మసీదు కట్టావా నువ్వు? కాబట్టి మసీదులు కట్టించిన నేను నా పరిపాలనలో మళ్ళా మసీదులు కూల్తాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇంకో పక్క మీరు చూడండి, 2014 నుంచి 4% రిజర్వేషన్ సుప్రీంకోర్టులో ఉంది. అది ఎవరు పోయినా సుప్రీంకోర్టులో లాయర్స్ని పెట్టి మనం ఆర్గ్యూ చేయాలి తప్ప ఇంకేం కాదు. ఆ రోజు నేను ఇక్కడుండే మీ నాయకుడు అజీజ్, ఈయన్ని అప్పుడు మేయర్గా ఉన్నాడు, వీళ్ళందరినీ పెట్టి మీకు ఎంతమంది లాయర్లు కావాలని ఇస్తానని లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో వాదించిన పార్టీ మీకోసం తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మాట్లాడుతూ మనం వస్తే 4% పోతాయంట. నేను అడుగుతున్నా, రేపు నువ్వు అవుతావు, ఒక ఎంపీని గెలిపిస్తారు, ఆ ఓటు ఎవరికి వేస్తావని నేను అడుగుతున్నా. ఎవరికి వేస్తాడు? బీజేపీకే కదా, ఎన్డీఏకే కదా. నేను పోతే మీకోసం పనిచేస్తా, మీ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పనిచేస్తా. మీరు చేసేది మీ స్వార్థం కోసం, మీ కేసుల మాఫీ కోసం మా ముస్లిం సోదరి సోదరుమణులు ఓటేయాలా అని అడుగుతున్నా.
ఈరోజు మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాలు చాలా దుర్మార్గమైన పాలన, నరకయాతన. మీ మీద దాడులు చేశాడు. మీ మీద దాడులు ఎందుకు చేశావంటే నన్ను తీసుకు జైల్లో పెట్టేశాడు. నేను ఆ మాటే ఒక మాట చెప్పాను, అసెంబ్లీలో మా కుటుంబ సభ్యులను కూడా, నా ఫ్యామిలీని కూడా అవమానించాడు. ఆ రోజు చెప్పాను, ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. మళ్ళీ ఈ సభని క్షేత్రస్థాయిలో గెలిచి గౌరవ సభ చేసి అప్పుడే ఎంటర్ అవుతానని ఆ రోజు శపథం చేసి వచ్చాను. నా శపథం కరెక్ట్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఒక గౌరవం కోసం శపథం చేశాను, ఈ రాష్ట్ర ప్రజల కోసం శపథం చేశాను. నిన్న మీరు చూశారు ఎలక్షన్ మేనిఫెస్టో. నేను సూపర్ 6 ఇచ్చా, ఇతను ఇచ్చింది అట్టర్ ఫ్లాప్. అవునా కాదా? ఏమన్నా ఉందా దాంట్లో? నేను చెప్పా మా ఆడబిడ్డలకి, నేను వస్తానే మొదటి నెల నుంచి ప్రతి ఆడబిడ్డకు 1500 రూపాయలు మీ అకౌంట్కు వచ్చేస్తాయి. నెలకు 1500, సంవత్సరానికి 18,000, 5 ఏళ్లకు 90,000 మీ అకౌంట్కు పంపించే బాధ్యత నాది. 2, ప్రతి బిడ్డకు ఎంతమంది ఉంటే అంతమంది తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఎన్నికల ముందు ఏం చెప్పావు? అందరికి ఇస్తానని చెప్పావా లేదా? ఇచ్చావా ఈరోజు మీరు? అంటే ఒక ఆడబిడ్డ, ఒక తండ్రి, ఇద్దరు పిల్లలుంటే చదివించాలంటే ఎవరిని చదివించాలో తెలియక సందిగ్ధం. వాళ్ళకు కూడా మనసుంది. మనసుండే వ్యక్తి ఇద్దరు పిల్లల్ని సమానంగా చూసుకుంటారు తప్ప ఇద్దరు పిల్లల్ని డిఫరెన్షియేట్ చేయలేరు. అందుకే నేను ఆలోచించాను, ఏ తల్లి తండ్రికి కూడా మేము తప్పు చేశామని ఆలోచన రాకూడదు. ప్రతి ఒక్కరిని చదివించే బాధ్యత మీకు అప్పచెప్తున్నాను. మీకు పూర్తిగా 15,000, ముగ్గురుంటే 45,000 ఇస్తా, నలుగురుంటే 60,000 ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మన పిల్లలు మన ఆస్తి. అలాంటి పిల్లలకు చదువు చెప్పిస్తే, ఇప్పుడు నేను వస్తా ఉంటే చూశాను, అందరూ సెల్ ఫోన్లు పట్టుకొని సెల్ఫీల కోసం అందరూ కూడా తీసుకునే పరిస్థితి వచ్చారు. ఆడబిడ్డలు, పిల్లలు కూడా.
అంటే టెక్నాలజీ మారిపోయింది. 25 ఏళ్లకు నేను సెల్ఫీ అంటే, లేకుంటే ఆ రోజు సెల్ ఫోన్ అంటే అందరూ నన్ను ఎగతాళి చేశారు. సెల్ఫీ కూడు పెడుతుందా, అన్నం పెడుతుందా అన్నారు. అర్థం కాని వాళ్ళు. ఆ యొక్క టెక్నాలజీ ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి చేరిపోయింది. పేదవాళ్ళు ధనికులను లేదు, అందరూ కూడా దీన్ని ఉపయోగించే పరిస్థితి వచ్చారు. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నాను, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, మళ్లీ సుపరిపాలనతో ధరలు తగ్గిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంతవరకు 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత నాది. ఇంకో పక్క ఆర్టీసీలో దర్జాగా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, సిటీ బస్సులు ఎక్కండి, మీరు షాపింగ్ పోవాలన్నా, పని చేసి రావాలన్నా, అమ్మగారింటికి పోవాలి, తల్లింటికి పోవాలన్నా అన్నీ కూడా మేము చూసుకుంటా. నేను మంచి డ్రైవర్ని, మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తా. పరిపాలన తెలిసిన డ్రైవర్ని. డ్రైవింగ్ కూడా మామూలుగా ఉండదు, సేఫ్గా ఉంటుంది. నేను అడుగుతున్న ఒక విషయం, 5 ఏళ్లకు మునుపు నేను పరిపాలించాను, ఆ రోజు సంపద సృష్టించాను. నేను సంపద సృష్టిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి బటన్ నొక్కడం మొదలుపెట్టాడు. బటన్ నొక్కాడు, ఒకటి అది ముందు బటన్ నొక్కాడు, డబ్బులు వచ్చాయి. ఎందుకు? సంపాదించింది నేను, సంపద సృష్టించా, ఆదాయం పెంచా, బటన్ నొక్కుంటా పోయాడు. బటన్ నొక్కాడు, బాగానే ఉంది. సంపద సృష్టించావా 5 ఏళ్ళు? ఆదాయాన్ని పెంచావా 5 ఏళ్ళు? పోలవరం పోయింది, అమరావతి విధ్వంసం అయిపోయింది, పరిశ్రమలు పారిపోయినాయి, మన పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. ఎక్కడి నుంచి వస్తాయని నేను మిమ్మల్ని అడుగుతున్నా. కడాన మీ పిల్లలు గంజాయి తాగాల రేపు? ఏంటి వాళ్ళ భవిష్యత్తు? ఈ పిల్లల కోసం నేను కష్టపడితే ప్రపంచం మొత్తం కంపెనీలు తెస్తే ఈరోజు నీ వల్ల కంపెనీలు పరారైపోయే పరిస్థితి వచ్చింది తమ్ముళ్ళు. అది నా బాధ. నిన్న మీరు చూస్తే నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ట్యాంకులో నీళ్లుంటే ట్యాప్లో నీళ్లు వస్తాయి, రిజర్వాయర్లో నీళ్లుంటే కాలువలో నీళ్లు వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్రెజరీలో డబ్బులు లేదు. ఏదైతే బటన్ నొక్కుతున్నాడో ఒట్టొట్టే బటను. నేను ఒక మాట అన్నాను, నీ బటన్ నొక్కడానికి నువ్వు కావాలన్నా మా ఆడబిడ్డ కానీ ముసలమ్మ కూడా సరిపోతుంది బటన్ నొక్కడానికి, అవునా కాదా?
నాయకుడు అంటే ఉద్యోగాలు రావాలి, నాయకుడంటే కంపెనీలు రావాలి, నాయకుడంటే ఇళ్ళు కట్టాలి, సంపాదన పెంచాలి. సంపాదన పెంచేవాడే నాయకుడు, సంపద సృష్టించేవాడే నాయకుడు, ఆదాయాన్ని పెంచేవాడే నాయకుడు, మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేవాడే నాయకుడు. అవునా కాదా అని అడుగుతున్నా. 5 ఏళ్లు నాటకాలు ఆడేసి ఈరోజు మొత్తం నాశనం చేసి ఒట్టొట్టి మాటలతో మన వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను ఒకటే ఆలోచించాను, ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ ప్రజల కోసం తప్ప ఇంకోటి కాదు, నా స్వార్థం కోసం కాదు. నేను చూడని అధికారం లేదు. కేంద్రం నుంచి నిధులు కావాలి, కేంద్రం నుంచి పనులు కావాలి. ఆ పనులు కావాలంటే మనం కూడా మీకు మంచి జరగాలంటే మూడు పార్టీలు కలిసి ఉండాలనే ఉద్దేశంతో నేను పెట్టుకున్నా. నేను ఒకటే చెప్తున్నాను, ఈ పొత్తు వల్ల మీ ఎవ్వరికీ ఇబ్బంది ఉండదు. ఈ పొత్తు వల్ల ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత నాదని మీ అందరినీ కోరుతున్నా. తెలుగు గడ్డపై నుండే ప్రతి ఒక్క కుటుంబం నా సొంత కుటుంబం. ఎవ్వరికి ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఆలోచించేది బిడ్డల్లో ఎవరైనా ప్రయోజకులు లేకపోయినా, వెనకబడినా, లేకుంటే అంగవైకల్యం ఉన్నా వాళ్ళ మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. నా ఉద్దేశం కూడా అదే. నా జీవితం ఈ పేదవాళ్ళకు అంకితం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. డబ్బులుండే వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు, కానీ పేదవాళ్ళకి ఇబ్బందులుంటాయి. సంపాదిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం మా పేదవాళ్లకు పంచుతానని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పాను, 4 కార్యక్రమాల మహాశక్తి కింద ఇచ్చాను. ఈ 4 కార్యక్రమాలే కాకుండా డాకువా సంఘాల ద్వారా 10 లక్షల రూపాయలు రుణం ఇచ్చి, వడ్డీ లేని రుణాలు ఇచ్చి మీ ఆదాయాన్ని పెంచే మార్గం నేను చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి ఈరోజు చేతులెత్తేశాడు. ఎవరైనా సరే 5 ఏళ్ల కంటే ముందు మీ జీవితాలు బాగుండాలని ఈరోజు కోరుకుంటారా లేదా? ఇప్పటి నుంచి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ బాగుండాలా లేదని కోరుకుంటారా లేదా మీరు? ఇప్పుడు ఏం చేశాడు? 5 ఏళ్ల మునుపు నేను ఇచ్చినటువంటి డబ్బులు పంచేసి బటన్లు నొక్కేసి ఇప్పుడు చేతులెత్తేసే పరిస్థితికి వచ్చాడు ఆదాయం లేక. మళ్ళీ 5 ఏళ్ళు అయితే మనందరికీ చెప్పిస్తాడు చేతికి అడక్క తినడానికి.
ఆ పరిస్థితి మీకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మనకు ఆత్మగౌరవం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కష్టపడే మనస్తత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా ఆలోచన ఒకటి, చేప ఇవ్వాలి తినడానికి, అదే సమయంలో చేప ఇస్తూనే చేపల పట్టడం కూడా నేర్పించి ప్రయోజకులు చేయాలి, మీ ఆదాయాన్ని పెంచాలి. అదే నా విధానం అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే నేను ఈరోజు ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్తున్నా మీ అందరికీ. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ జాతరకి నేనున్నప్పుడు హజ్ యాత్రకి నేనే డబ్బులు ఇచ్చాను. ఒకప్పుడు నేనే హజ్ హౌస్ కట్టా. ఫస్ట్ టైం హజ్ యాత్రకి హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ లేపించింది నేనే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మళ్ళీ హామీ ఇస్తున్నా మీ అందరికీ, హజ్ యాత్రకు పోయే ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు ప్రభుత్వం ఇస్తాం, దానికి ఏర్పాట్లు చేస్తాం. దీనివల్ల మీకు ఏ ఇబ్బంది లేకుండా మీరు పోయొచ్చే అవకాశం వస్తుంది. మీ బాగోగులు కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, మీ విశ్వాసాన్ని గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ, మీ మనోభావాలను గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు ఒకటే కోరుతున్నాను, నేను పనిచేసేది నా కోసం కాదు, ఈ పిల్లల కోసం, మీకోసం. ఈ రోజుండే పిల్లలు, రేపు పుట్టబోయే పిల్లలు, ప్రజల కోసం నేను పనిచేస్తున్నా. మీ జీవన ప్రమాణాలు పెంచాలనేది నా ఆలోచన. భారతదేశంలో సంపద వస్తా ఉంది, ఆ సంపద కొంతమందికే పరిమితం అవుతా ఉంది. అట్లా కాకుండా ఆ సంపద పేదవాళ్ళకు వచ్చేట్టుగా చేయగలిగితే దానివల్ల లాభం ఉంటుంది. అదే చేస్తా. మీకు నా మీద విశ్వాసం పెట్టుకొని మీరు చేయండి, తప్పకుండా చేసి చూపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తూ, నేను ఒకటే ఆలోచించాను, ఏమమ్మా మీరెవరిని అడిగారా దుల్హానిమ్మని? నేనే ఇచ్చా, దుల్హానిచ్చా. ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేయలేకపోతున్నామని, నా ఆడబిడ్డల ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని 50,000 రూపాయలు నేను ఆ రోజు పెళ్లి పీటల మీద ఉంటే ముందుగానే మీకు పంపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మామూలుగా ఒకటి రెండు కాదు, దగ్గర దగ్గర 136,000 కోట్లు పెట్టి 35,000 మందికి పెళ్లిళ్ళు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేనుంటే 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఇచ్చాడా ఇతను?
అన్నీ కూడా ఒకటి కాదు, చాలా అన్యాయం జరిగింది, చాలా దౌర్భాగ్యం. అన్నీ ఏదేమైనా మళ్ళా మంచి రోజులు వస్తాయి, మిమ్మల్ని అందరినీ ఆదుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు కొంతమంది మీలో ఒక 5-6 మంది క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అలాంటి వాళ్ళకి మైక్ ఇమ్మని చెప్పి కోరుకుంటూ, మీరు అడిగిన దాన్ని కూడా సమయం తక్కువ ఉంది, బ్రీఫ్గా అడగాలి. బ్రీఫ్గా అడిగితే నేను సమాధానం చెప్పి మళ్ళా నేను మంత్రాలయం వెళ్ళాలి. ఇక్కడి నుంచి కర్నూలు జిల్లాలో మంత్రాలయం, అక్కడి నుంచి కర్నూలు పక్కన కొడుమూరు కూడా వెళ్ళాలి. ఓకే, ఒక ఎన్నికల సమయం కాబట్టి
జాకీర్ మైక్.
ఎవరు మాట్లాడండి.
సార్ నమస్తే సార్, నా పేరు రియాజ్ సార్. నేను ముస్లిం స్వర్ణకారుడు సార్.
చెప్పండి.
గత 2019లో మన అజీజ్ భాయ్ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం నందరినీ ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి గుంటూరులో నారా హమారా టీడీపీ హమారా ప్రోగ్రాంకి 5,000 మంది స్వర్ణకారులు రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మేమంతా వచ్చాం సార్ అక్కడికి. ఆ ప్రోగ్రాంలో మీరు మా మీద దయతలిచి 10 కోట్ల రూపాయలు తక్షణ సాయం కింద మంజూరు చేస్తామని చెప్పి చేశారు సార్. దాని తర్వాత
ఓకే ఓకే అమ్మా,
ఆ ఫైల్ అట్టాగే ఆగిపోయింది సార్. కాబట్టి దయచేసి మన ప్రభుత్వం రాగానే దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మేము సర్వంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
తప్పకుండా మా స్వర్ణకారులు కూడా ముస్లిమ్స్లో చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఆ ఫైలే కాదు, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి స్వర్ణకారులు ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. చేద్దాం. 10 కోట్లు శాంక్షన్ చేశాం, అది అమలు చేస్తాం, ఇంకా ఎక్కువ ఇస్తాం. Thank you. తర్వాత నెక్స్ట్
Good afternoon sir.
చెప్పమ్మా,
గత టీడీపీ ప్రభుత్వంలో మీరు అమలు పరిచిన దుల్హన్ స్కీమ్ ద్వారా ఇక్కడున్న ఎంతో మంది మైనార్టీ ముస్లింలకి చాలా సహాయం అందింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పి మైనార్టీ ముస్లింలను మోసం చేస్తున్నారు. మీరు అధికారానికి వచ్చిన తర్వాత ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా ప్రతి ఒక్క ముస్లింకి, అర్హులైన మైనార్టీ ముస్లింలకి దుల్హన్ స్కీమ్ అందించాలని కోరుతున్నాం.
ఇక్కడ ఎవరైనా దుల్హాన్ వల్ల లాభం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా? ఇక్కడ
Thank you sir, thank you for giving.
Dulhan వల్ల లాభం పొందిన వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు.
ఏంటి?
ఏ గవర్నమెంట్?